Welcome to hit T V, నేను మీ నిర్మల. మరి గత ఇరవై రెండు రోజులుగా కూడా గండిపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతున్న విషయాలు తెలిసిందే. ఈ ఇరవై రెండు రోజులుగా కూడా వాళ్ళు కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారంటే నమ్మాల్సిందే. ఎందుకంటే ఆ ఇరవై రెండు రోజుల క్రితం నుంచి కూడా ఆ గండిపేట ప్రా పరిసర ప్రాంతాల చుట్టుపక్కల కూడా మరి చిరుతపులి కలకలం రేపింది. అక్కడ చిరుతపులి ఆనవాళ్లను కూడా అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించడం కూడా జరిగింది. ఆ రోజు నుంచి మరి ఆ పులిని పట్టుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు అటవీ శాఖ అధికారులు అని చెప్పొచ్చు. కానీ ఎట్టకేలకు చిరుత దొరికిపోయింది. ఆ చిరుతను పట్టుకున్నారు అటవీ శాఖ అధికారులు. గండిపేట పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ప్రజలను భయాందోళనకు గురి చేసిన చిరుతపులి ఆనవాళ్లు ఏవైతే ఉన్నాయో ఆ చిరుతపులిని పట్టుకొని తీరాలి, లేకపోతే మేము కంటి మీద కునుకు లేకుండా భయాందోళనకు గురవుతూ రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా కూడా గడుపుతూ ఉన్నామని అక్కడి ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆ పులిని పట్టుకోవడానికి ఇరవై రెండు రోజులు పట్టింది. ఇరవై రెండు రోజులుగా అక్కడ ప్రజలను కావచ్చు, అటవీ శాఖ అధికారులను కావచ్చు, ఒక ఆట ఆడేసుకుంటుంది పులి. పులి మేక ఆట అంటారు. అదే విధంగా ఇప్పుడు పులి మనిషి ఆట మొదలైంది. ఎందుకంటే చాలా చోట్ల గండిపేట పరిసర ప్రాంతాల్లోనే కాదు, మరి నార్సింగ్, గోల్కొండ పరిసర ప్రాంతాల్లో కూడా సంచరించడం జరిగింది. నిన్న రెండు రోజుల క్రితం చూసుకున్నట్లయితే కోకాపేట పరిసర పరిసర ప్రాంతాల్లో కూడా మరి పులి సంచరించడం జరిగింది. అలాగే పులి పంజా ఆనవాళ్ళు కూడా అధికారులు సేకరించి ఇది చిరుత పులి అని చెప్పేసి కూడా వాళ్ళు నిర్ధారించడం జరిగింది. కానీ గండిపేట పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే గత ఇరవై రెండు రోజుల క్రితము చిరుత సంచరించిందో అక్కడ ప్రాంతంలోనే మరి టెక్ పార్క్ వద్ద కూడా బోన్లో చిక్కింది చిరుత. అంటే మొత్తానికి చిరుత చిక్కింది. ఆ చిరుత పులిని పట్టుకున్న విజువల్సే ఇప్పుడు మీకు చూపిస్తాను.
కానీ మంచి ప్లేస్ పెట్టారు.
ఇది టెక్ పార్క్ వద్ద బోన్ ఏర్పాటు చేశారు. అది కూడా కరెక్ట్ ప్లేస్లో సెట్ చేసి పెట్టుకున్నారు వాళ్ళు అటవీ శాఖ అధికారులు. ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది చాలా వరకు కూడా. ఇది కూడా చూడండి, బోన్లో కనిపిస్తుంది కదా చిరుత మనకి. ఈ బోన్లోనే ఇదే టెక్ పార్క్. టెక్ పార్క్ వద్ద అటవీ శాఖ అధికారులు బోన్ ఇరవై రెండు రోజులుగా బోన్ అక్కడ పెట్టడం కూడా జరిగింది. చూడండి క్లియర్గా.
చిరుతను మాత్రం మొత్తానికి పట్టుకున్నారు అటవీ శాఖ అధికారులు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ బోన్ను కూడా ప్లాన్ ప్రకారమే మీరు ఏర్పాటు చేశారు అని చెప్పేసి అక్కడ ఆ ప్ర ప్రజలు కూడా ఆ అధికారులని, అటవీ శాఖ అధికారులను మాత్రము వాళ్ళు పొగ పొగుడుతున్నారు కూడా. ఎందుకు అంటే ఇన్ని రోజులు నిజంగా ఎవరికైనా పులి అంటే చాలా భయము. ఆ పులి తిరుగుతోంది మన పరిసర ప్రాంతాల్లో అని అంటే ఎవరి మీద ఏ టైంలో అటాక్ చేస్తుందో ఎవరికీ తెలియదు. ఎందుకంటే పులి ఆకలితో ఉంటే అడవిలో ఉంటే జింకల్ని వేటాడుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఊర్ల మీద పడ్డ తర్వాత ఎవరిని వేటాడాలి? మనుషుల్నే వేటాడుతుంది. అందుకే ఆ భయాందోళనకు గురై ప్రజలు ప్రజలు నిద్రపోకుండా ఉన్నారు. అలాగే అటవీ శాఖ అధికారులు కూడా మొత్తానికైతే చిరుతను చిక్కేలాగా బోన్లు ఏర్పాటు చేసి మొత్తానికి చిరుతను పట్టేసుకున్నారు. మరి ఆ చిరుతని ఇప్పుడు ఎక్కడికి తరలించబోతున్నారు అని పూర్తి వివరాలు కూడా మనకు తెలియాల్సి ఉంది. కానీ ఇంకొకటి ఏంటంటే కోకాపేటలో సంచరించిన చిరుత కావచ్చు, నార్సింగ్ పరిసర ప్రాంతాల్లో సంచరించిన చిరుత, మరి ఒకటేనా ఈ చిరుత ఒకటేనా? ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఈ ప్రాంతంలో గండిపేట ప్రాంతంలో పట్టుకున్న తిరిగిన చిరుతను మాత్రం పట్టుకోవడం జరిగింది అటవీశాఖ అధికారులు. మరి ఇక్కడ ఇంకో చిరుత ఏమైనా వచ్చిందా లేకపోతే అదే చిరుతనా అనే తేల్చడానికే మరి దర్యాప్తు అయితే కొనసాగిస్తూనే ఉన్నారు అటవీశాఖ అధికారులు. మొత్తానికి ఒకటే చిరుత అంటే అన్ని ప్రాంతాల ప్రజలైతే హ్యాపీగా నిద్రపోవచ్చు వాళ్ళు. ఎందుకంటే కానీ అదేనా కాదా అనే ఒక సందేహంలో నెలకొన్నారు ప్రజలు. మొత్తానికి మరి గండిపేట ప ప్రజలు మాత్రము ఈరోజు వాళ్ళు ధైర్యంగా, వాళ్ళు చాలా రోజుల తర్వాత ఇరవై రెండు రోజుల తర్వాత చాలా ధైర్యంగా కూడా ఈరోజు అటవీ శాఖ అధికారులను ప్రశంసలతో కురిపిస్తూ ఉన్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.